విద్యార్థుల సమగ్ర వికాసానికి నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అన్నారు. సత్యసాయి జిల్లా పాలసముద్రం సమీపంలో గల మాదక ద్రవ్యాలు, కస్టమ్స్, పరోక్ష పన్నుల జాతీయ అకాడమీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కేంద్రీయ విద్యాలయంలో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు 2025-26 విద్యా సంవత్సరానికి తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శ్రీ టిఎస్ చేతన్ ముఖ్య అతిథిగా హాజరై తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకోసం కేంద్రీయ విద్యాలయాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ మాధ్యమ విద్యార్థులకు మౌలిక సదుపాయాలను అందించడం ద్వారా భాషాపరంగా, అభ్యాసపరంగా వారిని సమానంగా తీర్చిదిద్దే ప్రయత్నం కొనసాగుతుందన్నారు.
Raise your hand who knows Hindi, only one word. Okay, hands down. Rest, you also know Hindi textbook. All of you take out your Hindi. Yes,
All Indians, sir, my brothers.
మీలో ఎంతమందికి తెలుగు వస్తుంది, ఎంతమందికి ఇంగ్లీష్ వస్తుంది, ఎంతమంది హిందీ వస్తుంది? తెలుగు వచ్చేవాళ్ళ చేతులు ఎత్తండి, ఇంగ్లీష్ వచ్చేవాళ్ళ చేతులు ఎత్తండి, హిందీ వచ్చేవాళ్ళ చేతులు ఎత్తండి. సో ఇప్పుడు ఏం నేర్చుకుంటారు మీరు? హిందీ నేర్చుకుంటారా? ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటారా? సో ఇంగ్లీషు నేర్చుకుంటారు, హిందీను నేర్చుకుంటారు, ఇంట్లో తెలుగు మాట్లాడతారు. సో అందరికీ నమస్కారం అండి. విచ్చేసిన పేరెంట్స్, పిల్లలు, టీచర్స్, నేషనల్ రిప్రజెంటేటివ్స్ రమణ గారికి, శేషు గారికి. పాలసముద్రం సత్యసాయి జిల్లా మనకి ఎప్పుడు కూడా ఒక ఇది ఉండేది, వెనకబడిన ప్రాంతం, వర్షాలు సరిగ్గా రావు, ఎడ్యుకేషన్ అనేది ఉండదు. మనం అందరూ కూడా ఇక్కడ చాలా మంది మైగ్రేట్ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఉద్యోగాలు కానీ స్కూల్స్ చాలా వరకు మీ అందరూ పేరెంట్స్ కూడా మంచి స్కూల్స్ కావాలంటే ఐదర్ మీరు బెంగళూరు, హైదరాబాద్ లేకపోతే అనంతపురం.